మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి అరెస్టు చేసి పోలీసులు గుంటూరుకు తరలించారు. ప్రస్తుతం గుంటూరు నగరంలోని నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో ఆయనను విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా మంత్రి రోజాకు సంబంధించి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయన పైన పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. దీంతో పాటుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన కూడా పరుష పదజాలంతో దూషించారని బండారు సత్యనారాయణ మీద కేసు నమోదైంది. ఈ రెండు కేసులకు సంబంధించి పోలీసులు బండారు సత్యనారాయణను ఇంటి వద్ద నుంచి అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకునే సమయంలోనే నాటకీయ పరిణామాలు, ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. నిన్నంతా కూడా పరవాడ మండలం వెన్నెలపాలెంలో బండారు సత్యనారాయణ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు తనను అరెస్టు చేయడానికి వచ్చారని తెలుసుకున్న బండారు సత్యనారాయణ ఇంట్లోకి వెళ్లి తలుపులు వేసుకోవటం, 41A కింద నోటీసులు తీసుకోవటానికి నిరాకరించడంతో నిన్న రాత్రి వరకు కూడా ఉత్కంఠ పరిస్థితి అయితే కొనసాగింది. ఒకవైపు టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు భారీగా మోహరించడం, మరోవైపు పోలీసులు కూడా మోహరించడంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందనే ఒక ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. చివరకు రాత్రి 8 గంటల సమయంలో బండారు సత్యనారాయణ అరెస్ట్ చేసి గుంటూరుకు తరలించారు. గుంటూరుకు తరలించిన తర్వాత ఆయన నగరంపాలెం పోలీస్ స్టేషన్ లోనే ఉంచారు. ప్రస్తుతం ఆయన విచారణ అయితే కొనసాగుతుంది. విచారణలో భాగంగా పలు అంశాలను బండారు సత్యనారాయణ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ వ్యాఖ్యలు చేయటానికి కారణం ఏంటి, ఇంత పరుష పదజాలాన్ని ఉపయోగించడానికి కారణం ఏంటి అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కొన్ని క్వశ్చన్లను కూడా పోలీసులు తయారు చేసుకున్నట్లుగా మనకి అందుతున్న సమాచారం. ఇందులో భాగంగానే ఆయన్ను వరుస క్రమంలో ఆ ప్రశ్నలు అడిగి ఆయన నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ బెయిలబుల్ సెక్షన్లే కావటంతో అటు టీడీపీకి సంబంధించిన లీగల్ సెల్ కూడా రంగంలోకి దిగినట్లు తెలిసింది. వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ లో బెయిల్ కు సంబంధించి అప్లై చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే పోలీసులు ఆయన్ను కోర్టులో హాజరుపరిచి రిమాండ్ అడుగుతారా లేకపోతే ప్రశ్నించి వదిలిపెడతారా అనేది మాత్రం కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. దీంతో పాటుగా బండారు సత్యనారాయణ ఈ స్థాయిలో మాట్లాడటానికి కారణాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆయనకు సంబంధించి స్వతహాగానే ఆయన ఇలా మాట్లాడారా లేదా ఎవరైనా వెనక నుంచి ఆదేశిస్తే దాని ప్రకారం మాట్లాడుతున్నారా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీంతో పాటుగా గతంలో కూడా పలుమార్లు ఆయన ముఖ్యమంత్రి పైన, రోజా పైన, అలాగే ఇతర మంత్రులు, వైసీపీ నాయకులకు సంబంధించి కూడా పలు రకాలైన విమర్శలు చేశారు. వీటిల్లో చాలా పరుష పదజాలాలను కూడా వాడిన ఘటనలు ఉన్నాయి. ఈ రెండు కేసులతో పాటుగా గతంలో ఆయన మాట్లాడిన ఆ వీడియో ఫుటేజ్ ను కూడా పోలీసులు సేకరించినట్లుగా తెలిసింది. వాటిని కూడా బండారు ముందు ఉంచి వాటిపైన కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే బండారు సత్యనారాయణ అరెస్టు వ్యవహారంతో ఒక్కసారిగా మళ్ళీ టీడీపీలో కొంత ఆందోళన అయితే మొదలైనట్లుగా కనిపిస్తుంది. టీడీపీకి సంబంధించి జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడంతో పాటుగా లోకేష్ కి నోటీసులు ఇవ్వటం, అలాగే మాజీ మంత్రి నారాయణ కూడా నోటీసులు ఇవ్వటంతో ప్రస్తుతం ఈ అంశం అంతా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పలువురు మంత్రులు కూడా అరెస్ట్ అవుతారనే వదంతులు కూడా విపరీతంగా వినిపిస్తున్నాయి. ఈ కోవలోనే మాజీ మంత్రి ని అరెస్ట్ చేయడంతో ఇదంతా కూడా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే జరుగుతున్నవని టీడీపీ వర్గాల్లో అయితే చర్చ జరుగుతుంది. మరోవైపు బండారు అరెస్టుకు సంబంధించి నిన్నంతా కూడా ఆయన నియోజకవర్గంలో ఆందోళన దిగిన టీడీపీ నాయకులు ఈ రోజు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం కొంచెం వేచి చూడాల్సిన పరిస్థితి. మరో మాజీ మంత్రి జిల్లాకు సంబంధించి అయ్యన్న పాత్రుడు మాత్రం ఈ వ్యవహారం పైన తీవ్ర స్థాయిలో స్పందించారు. ఆయన కూడా ముఖ్యమంత్రి పైన నిన్న చాలా ఘాటుగానే విమర్శనాస్త్రాలు అయితే సంధించారు. దీంతో పాటుగా టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనిత కూడా ఈ వ్యవహారం పైన తీవ్ర స్థాయిలో స్పందించారు. మిగిలిన టీడీపీ నాయకులు కూడా అదే స్థాయిలో స్పందించారు. ప్రస్తుతం అయితే బండారు సత్యనారాయణ అరెస్టుకు సంబంధించి టీడీపీ లీగల్ సెల్ కానీ టీడీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి. అటు నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో అయితే ఒక గంట సేపటి క్రితం నుంచి అయితే బండారు సత్యనారాయణ విచారణ ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది.
కాబట్టి మేము లీగల్గా ఎప్పుడు మేము డీవియేట్ అవ్వము. ఇక్కడ మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, రోజా విమర్శించారు అని ఒక విమర్శించడం కూడా వ్యక్తిగత విమర్శలు ఏమీ చేయలేదు. మీరు ఒక్కసారి అని చూసినట్లయితే ఆవిడ కంప్లైంట్ ఇస్తే బాగుండేది. ఆవిడ కంప్లైంట్ ఇవ్వదు, ఎవరితోనూ దారంటిపోయిన వ్యక్తులతో ఒక కంప్లైంట్, ఫాల్స్ కంప్లైంట్ ఇప్పించడం, దాని ద్వారా కేసు కట్టడం. ఒకటి ఆ పెట్టిన సెక్షన్లన్నీ కూడా చదివి వినిపిస్తాను మీకు. ఇది నగరపాలెం, గుంటూరు జిల్లా నగరపాలెం పోలీస్ స్టేషన్ వారు కేసు రిజిస్టర్ చేశారు. అక్కడ దాని ప్రకారంగా పెట్టిన సెక్షన్లు కూడా ఒకదానికి కూడా సంబంధం లేదు. 153A, 354A, 504, 505, 506, 509, 499, 67 IT act కింద పెట్టడం జరిగింది. దగ్గర చాలా సెక్షన్లు మాట్లాడింది ఒకవేళ ఇదైతే 506, 509 వస్తాయి తప్పించి ఎవరిని రెండు గ్రూపుల మధ్య ఈ సెక్షన్ల యొక్క ఉద్దేశం ఏంటంటే రెండు గ్రూపుల మధ్య వ్యక్తిగత దేశాలు పెంచడానికి గ్రూపుల కింద.